ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఎన్నికల సమయంలో మీరు వచ్చి ఇలా మాట్లాడుతున్నారు కదా, కేవలం రాజకీయంలో దెబ్బ కొట్టాలనుకోవచ్చా?
నాకు అసలు ఎన్నికల సమయం కాదు, నాకు ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా ఇట్లాంటి దుష్టుని గురించి మాట్లాడాలని వచ్చాను. నాకేమి సంబంధాలు లేవు. నేను చెప్పా ఫస్ట్, నాయుడు గారికి నాకు బావా బావమరుదుల బంధమే కానీ రాజకీయ సంబంధాలు లేవని చెప్పాను నేను. కానీ నేను ఇలాంటి వాళ్ళకి పత్రికా ముఖంగా తెలియజేయాలా, కొంత తెలుసు.
వెంకయ్యనాయుడు గారు సత్యకుమార్ గారికి సపోర్ట్ చేస్తున్నారా లేదా అంటే
అది వాళ్ళని అడగండి సార్.
బావబామ్మర్ది సంబంధాలు
లేవు, అవి కూడా లేవండి, అవి కూడా లేవు. ఏదన్నా కార్యాలకి వాళ్ళు పిలిస్తే వెళ్ళడం జరగదు తప్ప మాకంత దగ్గర సంబంధాలు లేవు. నేను ఒకటే చెప్తున్నా, నేను అబద్ధం చెప్పి సాధించబడలే, స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, రారా పెళ్లికి రాకుంటే బాగుండదురా, పలానా కార్యానికి రాకుంటే బాగుండదురా అని లాస్ట్ మినిట్లో అటు పోయి తళుక్కుమని కనిపించి వచ్చేస్తాను. అది నా
మీకు వెంకయ్యనాయుడుకి ఎక్కడ చెడింది అని
చెడింది ఏమీ లేదు, ఫ్యామిలీలో ఉంటాయి కదా. మేమేమి బావ భక్తుండే మళ్ళా.
ధర్మవరం ఓటర్లకు ఏమన్నా చెప్తారా? ధర్మవరం ఓటర్లకు మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
దయచేసి ఇట్లాంటి దొంగని దూరంగా పెట్టండి, ఇలాంటి దొంగని దగ్గరకు రాని బాకండి. ధర్మవరంలోనే ధర్మం ఉంది. వీడు ఏ కులమో ఎవరికి తెలియదు. వీడికి ఇంకా ఒక మాట చెప్పొచ్చో చెప్పకూడదు. వీడు నాయుడు గారి దగ్గర ఉంటేనే కమ్మ ద్వేషి, వీడు కమ్మ వాళ్ళంటేనే యాంటీ వీడికి. కమ్మ వాళ్ళ దగ్గరే డబ్బు సంపాదిస్తాడు. ఇప్పుడు 300-400 కోట్లు సుమారుగా కమ్మ కార్పొరేట్ కంపెనీల దగ్గర డబ్బు సంపాదిస్తాడు. కానీ కమ్మ వాళ్ళంటే యాంటీ వీడికి. దయచేసి ధర్మవరంలో ఉండే కమ్మ నాయకులు కూడా కొంచెం ఆలోచించాలని వేడుకుంటున్నారు. నేను ఒక అబద్ధం చెప్పనని నాకు అవసరం లేదు. కానీ వీడు చేసిన ఘోరాలు అంత ఉన్నాయి. వీడికి ఇప్పుడు పాపం పండిందండి, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వస్తాయి, ఇంకా చాలా ఉన్నాయి. వీడి బినామీలన్నీ నేనేమి చెప్తుంటే విన్నాను, ఉన్నాయి, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి త్వరలో.
ప్యాకేజీ కిందే ఇతనికి టికెట్ ఇచ్చారంటారు. ప్యాకేజీ కిందే అన్ని
ప్యాకేజీ లేదే ఏమీ లేదని మన అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ప్యాకేజీ,
అంటే బీజేపీలో పరిస్థితి అంతా ఇప్పుడు ఆ విధంగానే.
ఇప్పుడు బీజేపీలో అదే కదా ఉంది. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంది? చంద్రబాబు నావాడే, జగన్మోహన్ రెడ్డి నావాడే, ఎవరు ఎవరు
పురంధేశ్వరి డబ్బులు తీసుకొని టికెట్ తీసుకున్నారంటారా?
నాకు అవన్నీ.
దాన్ని.